నెల్లూరు మద్రాసు బస్టాండ్ వద్ద ఉన్న ఏసీ సుబ్బారెడ్డి కూరగాయల మార్కెట్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి ఖలీల్, రూరల్ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి, పలువురు వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
ఆకర్షించుకోవడం జరిగింది. ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై ఆరులో చిన్న బజార్ నుంచి ఇక్కడికి మార్చినటువంటి ఈ యొక్క మార్కెట్ మార్కెట్ యార్డ్ కమిటీ ఆధ్వర్యంలో నడుస్తా ఉంది. ఇక్కడ రెండు వందల ఎనభై ఆరు షాపులు ఉన్నాయి. ఈ యొక్క రెండు వందల ఎనభై ఆరు షాపులు కాకుండా రైతు బజార్ కూడా ఉంది. రైతు బజార్లో ఉన్న షాపులన్నీ నిరుపయోగంగా ఉన్నాయి. మన ప్రభుత్వంతో మాట్లాడి ఈ యొక్క మున్సిపల్ కమిషనర్ తోనూ, ఆ తర్వాత special chief commissioner, special chief secretary Srilakshmi గారితో కూడా మాట్లాడి ఆ నిరుపయోగంగా ఉన్నటువంటి రైతు బజార్ షాపులు ఏదైతే ఉన్నాయో వాటిని కూడా ఉపయోగంలో పెట్టేటటువంటి ఏర్పాట్లు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ యొక్క మార్కెట్ లో ఉన్నటువంటి డ్రైనేజ్ సదుపాయాలు కానీ మిగతా సదుపాయాలు ఏదైతే మౌలిక సదుపాయాలు కల్పించాలో, క్లీన్లీనెస్, శుభ్రత అన్నటువంటిది ఎలా చేయాలి, ఈ యొక్క మార్కెట్ అన్నింటినీ మార్కెట్ అంతా కూడా ఆధునీకరణ చేస్తాము అన్నటువంటి అంశాన్ని ఈ సందర్భంగా నేను ప్రస్తావిస్తా ఉన్నాను, చేస్తామని హామీ ఇస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ యొక్క పక్కన ఉన్నటువంటి రెండు ఎకరాల భూమిని కూడా మార్కెట్ లో ఉపయోగంలోకి తీసుకొస్తామని, అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలన్నీ కూడా మన కార్పొరేషన్ తో మాట్లాడి మౌలిక సదుపాయాలన్నీ కూడా కల్పిస్తాం. అక్కడ అవసరమైనటువంటి భవంతులు కూడా కట్టిస్తాం, షాపులు కూడా కట్టిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ ఈ మార్కెట్ ని మంచి ఆ అభివృద్ధి బాగా అభివృద్ధి చేస్తామని దీన్ని మన దేశీయ స్థాయిలోని అంతర్జాతీయ స్థాయిలోని ప్రమాణాలు పాటిస్తూ ఆ ఈ మార్కెట్ ని అభివృద్ధి చేస్తామని హామీ ఇస్తాము.